నాశనమయ్యే స్థితి రాబోతుంది. లోకము పైకి ఉగ్రత రాబోతుంది. పరిశుద్ధులైన వారైతే సిద్ధపడుతున్నారు. ఇదిగో దైవ వాక్యములో బోధించబడుతుంది, అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయము చేయుచుండనేమో, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనేమో, పరిశుద్ధుడైన వాడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనేమో. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ప్రతి వానికి చుటకు వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి చుటకు నేను సిద్ధపరచబడిన జీతము నా యొద్ద ఉన్నదని ప్రభు మాట్లాడుతున్నాడు. రక్షణ పొందే స్థితి ఉందా? సిద్ధపడిన పరిస్థితి ఉందా? ఇంకెప్పుడు అర్థమవుతుంది నీకు? ఎన్ని విధాలుగా నీకు బోధిస్తూ ఉన్నా హృదయంలో నీకు పరివర్తన కలగటం లేదే. హృదయాన్ని కఠినపరుచుకున్నావే. దేవునికి స్థానం ఇవ్వక, దైవ వాక్యానికి స్థానం ఇవ్వక, దేవుణ్ణి పరిశుద్ధాత్ముని ఎంతగానో దుఃఖపరుస్తున్నావే. దుఃఖపరుచున్న పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో నిలుచుండి నీ హృదయాన్ని తట్టుచూ ఉండగా ఆ పరిశుద్ధాత్మ గద్దింపును సైతము నీవెంతగానో తోలనాడేశావు. అయ్యో, ఈ స్థితి ఎంతో భ్రష్టత్వానికి దిగజార్చేస్తుంది. నా ప్రియుడు తలుపు నొద్ద నిలుచుండి తట్టుచు ఉన్నాడు. వచ్చి తలుపు తీద్దామనుకుంటే రక్షణ వస్త్రము లేదు. వస్త్రాన్ని కోల్పోయా, రక్షణ లేకుండా ఉన్నా. నీవొచ్చి తలుపు తీయునంతలో ఆయన వెళ్ళిపోయాడు. తమ సిద్ధులలో నూనెను సిద్ధపరచుకొని మరలా కన్యకలు వచ్చేసరికి సిద్ధపరచబడి తమ దివిటీలలో నూనెను సిద్ధపరచుకున్న కన్యకలను తీసుకొని వరుడైన క్రీస్తు వెళ్ళిపోయాడు. సమయం అయిపోయింది. ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, అవకాశం లేకుండా పోయింది. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడమ్మా, సోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, నీ హృదయము దేవుని ఆలయముగా మార్చబడాలి. నీ గృహము బానిసత్వములో కాదు ఉండాల్సింది, దేవుని రక్షణలో ఉండాలి. రక్షణ పొందిన గృహముగా అది మార్చబడాలి. ఆ స్థితిని మనము సంపాదించుకోవటానికి సిద్ధపడదాం. కొద్దిసేపు ఎవరికి వారు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి.